Friends, welcome back to our channel. ఈరోజు అయితే అదో మా బావ గోబీ ఫ్రైడ్ రైస్ తెచ్చిండు. సో మా అక్క అయితే ఓపెన్ చేస్తుంది. బయటి ఫుడ్ ఎంత మందికి ఇష్టం చెప్పండి? ఇలా పిల్లలతో కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఇంత అయితే షేరింగ్ మా అక్క కొంచెం కొంచెం షేరింగ్ అయితే చేస్తుంది. ఆ పిల్ల చూడండి, నువ్వు తినే లేదు ఆ పిల్ల, ఇట్లా ఫింగర్ పెట్టడం గెలకడమే.
ఎందుకు నువ్వు?
ఏది వీడేమో ఇట్లా వేస్తుంటే మా బావకాడ వీడు చూడండి హగ్గు చేసుకుంటుండు వాళ్ళ నాన్నని. మనసా ఇట్లా బాగుందా చూడటానికి? తింటావా నువ్వు? దూరం నుంచి చూస్తుంటే ఇది మంచూరియా లెక్క లేదు, చికెన్ లెక్క ఉంది.
అమ్మా, నాకే నాకు గోవింద్ వద్దు.
గోబీ నూడిల్స్ వద్దా? ఎందుకు? నేను తింటాలే, నేను తింటలే, నీకు పెట్టకుండా నేను తింటలే, సరేనా? తినేనా?
తిను.
సరే. ఇదో ఓన్లీ ఇది మా సాత్విక్ వద్దంట, నేనే తింటా అయితే.
తిను నాకు.
అది అమ్మమ్మ కంట పెడతావా అమ్మమ్మకి?
మా నాన్న మా అమ్మమ్మ, మా నాన్న మా అమ్మమ్మ.
అబ్బో, ఏ పార్టీకి ఆ పార్టీలే నువ్వు. ఇదేండి ఫ్రెండ్స్ స్మాల్ వ్లాగ్ ఇది.
ఈవినింగ్.